ఇరవై తొమ్మిది పన్నెండు ఇరవై నాలుగు ఆదివారం అనంతపురం పాత ఊరు గాంధీ మార్కెట్లోని కాయగూరల ధరలు. ఇక్కడ హోల్సేల్ రేట్లకే రిటైల్ ధరలు అమ్మబడును. డైలీ అప్డేట్ కాయగూరల ధరలు చేయబడును. తస్మాత్ జాగ్రత్త అనంతపురం ప్రజలకు. మిరపకాయలు కేజీ ముప్పై, అర్ధ కేజీ పదహైదు మంచి మిరపకాయలు. చోలేకాయలు కేజీ నలభై, అర్ధ కేజీ ఇరవై చోలేకాయలు. టమాటాలు ఏం రేటు రామాజీ? టమాటాలు
కేజీ పదహైదు, మూడు కేజీలు నలభై.
కేజీ పదహైదు, మూడు కేజీలు నలభై టమాటాలు. ఉర్లగడ్డలు కేజీ నలభై, అర్ధ కేజీ ఇరవై. ఫిరోజ్ కాకరకాయలు ఏం రేటు? కేజీ నలభై, అర్ధ కేజీ ఇరవై కాకరకాయలు. వంకాయలు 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 కేజీ ఇరవై, అర్ధ కేజీ పది. బీరకాయ ముప్పై రూపాయల బీరకాయలు కేజీ ముప్పై, అర్ధ కేజీ పదహైదు బీరకాయలు. ముల్లంగి కేజీ ముప్పై, అర్ధ కేజీ పదహైదు. క్యారెట్ కేజీ నలభై, అర్ధ కేజీ ఇరవై. క్యాప్సికమ్ కేజీ నలభై, అర్ధ కేజీ ఇరవై క్యాప్సికమ్. కోసు కోసుగడ్డ కేజీ ముప్పై, అర్ధ కేజీ పదహైదు రూపాయల కోసుగడ్డ. ఎర్రగడ్డలు మూడు కేజీలు నూరు రూపాయలు, కేజీ ముప్పై ఐదు ఒక రకం. అవతలవి అవి మంచి, ఇవి మంచివి కేజీ నలభై, దడం నూట ఇరవై.